Hello guys, welcome back to my channel Uma Vijay Telugu vlogs అండి. ఇది మేల్కోటి పార్ట్ 2 పార్ట్ అండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రాయి గోపురం దగ్గరికి వెళ్తున్నామండి. 20 to 30 steps అయితే ఎక్కాలండి మనము. ఈ చుట్టుపక్కల చూడండి, కొన్ని కొన్ని షాప్స్ ఉన్నాయి. ఏమీ ప్రాబ్లం ఉండదండి, ఏదైనా ఇక్కడ దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొద్దిగా ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది వ్యూ అయితే మాత్రము. ఇక్కడ కొన్ని ఫిలిమ్స్ అనేది షూట్ చేశారంట అండి, కన్నడ ఫిలిమ్స్. పైన అయితే చాలా చాలా బాగుంటుందండి. రియల్గా చెప్పాలంటే వన్ డే ట్రిప్ అనుకోవచ్చండి ఇది. మొత్తం 4-5 ప్లేసెస్ అయితే చూడొచ్చండి ఇక్కడ. కింద చెలువరాజస్వామి టెంపుల్, నెక్స్ట్ నరసింహస్వామి టెంపుల్, ఇక్కడ రాయగోపురం, ధనుష్ కోటి అనేటివి, ఇంకొకటి ఏదో కోనేరు ఉందండి. అక్కడ 5 ప్లేసెస్ అయితే విజిట్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది. అరౌండ్ 4 అవర్స్ అయితే పడుతుంది. చూడండి, ఇక్కడ చాలామంది అప్పటికే విజిట్ చేశారండి. మేము వెళ్ళిన టైం వచ్చేసి 3 to 3:30 అనుకుంటానండి. ఎందుకంటే మేము మళ్ళీ ఇది చూడండి రాయగోపురం, ఇదే వచ్చేసి షూటింగ్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి మేల్కోటి అనేది మండ్య డిస్టిక్లో ఉంటుందండి. ఇది మండ్య నుండి 2 అవర్స్ 2.5 అవర్ అయితే పడుతుంది. మైసూర్ నుండి కూడా సేమ్ డిస్టెన్సే ఉంటుందండి. బట్ మండ్యాకైతే బస్సెస్ ఉన్నాయి, కానీ మేము ఉన్న ఏరియా నుండి చాలా తక్కువగా ఉన్నాయండి బస్సెస్. బస్సెస్ కన్వీనియంట్ చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి, టోటల్ అలా ఉంటుందండి వ్యూ అయితే. కొద్దిగా భయమే వేస్తుంది సింగిల్గా రావాలంటే. ఫ్యామిలీతో అలా వస్తే బాగుంటుందండి స్పెండ్ చేయడానికి. చూడండి, చాలా బాగుంటుంది. ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా తీసుకోవచ్చండి ఇక్కడ. అమౌంట్ అయితే పే చేయాలంట. ఇక్కడ మా హస్బెండ్ వీడియో ప్లస్ ఫొటోస్ అనేది తీస్తున్నారండి. ఈ విధంగా ఉంటుంది. పైకి ఎక్కడానికి స్టెప్స్ అనేది ఉంటుందండి. మరి దానిపైనకి ఎక్కడానికి కూడా ఒక రూమ్ లాగా ఉంటుంది. ఆ రూమ్లో నుండి వెళ్ళి పైకి వెళ్తే స్టెప్స్ ఉంటుందండి. పైన కూడా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏవైనా తీసుకోవచ్చండి. చూడండి, అక్కడేనండి స్టెప్స్ ఉంటాయి. ఆ అమ్మాయి వస్తుంది కదా, అవి స్టెప్స్ అండి. ఆ స్టెప్స్ కూడా ఎలా ఉన్నాయంటే పెద్దవాళ్ళు అయితే ఎక్కలేరండి. మామూలు మీడియం ఏజ్ వాళ్ళన్నా అయితే ఎక్కచ్చు. అంత స్మాల్ సైజులో ఉన్నాయండి స్టెప్స్ అయితే మాత్రము. చూడండి, అక్కడ అబ్బాయి అమ్మాయి వెళ్తున్నారు కదా, అక్కడ కూడా పైకి కూడా వెళ్ళొచ్చండి. మేమైతే వెళ్ళలేదండి, మరి ఎందుకంటే మాకు మైసూర్కి వెళ్ళాలి కదండి, టైం ఉండదు. అందుకోసమని ఏదో వీడియో ఫొటోస్ అలా తీసుకొని రిటర్న్ వెళ్ళిపోతున్నాం. చూడండి, మా హస్బెండ్ పిలుస్తున్నాను రండి టైం అవుతుందని. మా హస్బెండ్ వచ్చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ధనుష్ కోటి అండి.
ఇక్కడ రాముల వారు అరణ్యవాసం చేశారంటండి. నెక్స్ట్ చూడండి, ఆ స్టెప్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో చూడండి. అసలు నేనైతే ఎక్కలేకపోయానండి. ఒక చోట అయితే స్కిడ్ అయిపోయినాను, నేనైతే పడిపోతానేమో అనుకున్నాను. ఆ విధంగా ఉన్నదండి. స్లిప్పర్స్ లేకుండా అయితే అస్సలకి ఎక్కలేమండి. అంతా ఇలా ఘాట్ సెక్షన్ లాగా ఉంటుంది, అంతా స్టోన్. ఇక్కడ కూడా వచ్చేసి 1 కిలోమీటర్ దాకా నడవాలండి. అంటే మధ్య మధ్యలో ఆగచ్చు, కూర్చోవడానికి కొద్దిగా పార్కింగ్ ప్లేస్ అలా ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికి కొంతమంది మాకు రిటర్న్ వస్తున్నారండి వెళ్ళి చూసుకొని. ఇది కూడా ఫారెస్ట్ ఏరియా లాగే ఉంటుందండి. చాలా బాగుంటుందండి ప్లేస్ మాత్రము. సాటర్డే సండే టైమ్స్ అయితే చాలా క్రౌడ్ ఉంటుందంటండి. నెక్స్ట్ చూడండి, వాళ్ళు రిటర్న్ వచ్చేస్తున్నారు, మేము వెళ్తున్నాము. అయినా ఏజ్డ్ వాళ్ళు అయినా కూడా ఎంత షార్ప్గా ఎక్కుతున్నారంటే అసలు నేనే ఎక్కలేకపోయాను. మధ్య మధ్యలో అక్కడక్కడ రెస్ట్ తీసుకొని వెళ్తున్నామండి. ఈ విధంగా ఉంటుంది. బట్ సింగిల్గా రావాలంటే కొద్దిగా భయమే వేస్తుందండి, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా మెయిన్, దానిపైన ఎవరు ఉండరండి.
సిక్స్ మెంబర్స్ కలిసి షేర్ ఆటో.
తీసుకొని ఇక్కడికి వెళ్ళామండి. అంటే పర్ హెడ్ 150నో ఏమో ఛార్జ్ చేస్తారు. 5 ప్లేసెస్ విజిట్ చేయొచ్చండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది వ్యూ మొత్తము. కింద ఉంటారండి రాముల వారి పాదాలు అనమాట. చూడండి, ఈ విధంగా ఉంది. ఇక్కడ ఏమంటే ఎప్పుడైనా కానీ వాటర్ అనేది ఇంకిపోవంటండి, అలానే ఉంటాయంట. ఇవి చూడండి రాముల వారి పాదాలు. నెక్స్ట్ ఎవరు కొద్దిగా వాటర్ అయితే తీసుకుంటున్నారు, కాళ్ళు అలాంటివి ఏమీ పెట్టకూడదండి. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా రాముల వారి పాదాలండి. చాలా బాగుంటుంది. ఎలాంటి సమ్మర్ వచ్చినా కూడా ఇక్కడ వాటర్ అనేది ఇంకిపోవంటండి, అలానే ఉంటాయంట. ఇక్కడ ఇది చూడండి టెంపుల్. నెక్స్ట్ మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Okay, bye bye.